నుండి 4 చదివించారు, నేను 7 వరకు చదివించమన్నాను. సరే, మీకు అందరికీ తెలిసిందే, బైబిల్లో పెద్ద ప్రవక్తలు ఎంతమంది ఉన్నారు తెలిస్తే చెప్పండి, లేకపోతే తెలీదు అనేయండి. బైబిల్లో పెద్ద ప్రవక్తలు నలుగురు ఉన్నారు పాత నిబంధన ప్రకారం. మరలా పాత నిబంధన ప్రకారం చిన్న ప్రవక్తలు ఎంతమంది ఉన్నారంటే 12 మంది ఉన్నారు.
12 మంది.
పెద్ద ప్రవక్తలు ఎవరెవరంటే మీకు ఎవరికైనా తెలుసా?
యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు.
రైట్, యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు, వీళ్ళు నలుగురు కూడా పెద్ద ప్రవక్తలు. దాని తర్వాతగా మొట్టమొదటిగా చిన్న ప్రవక్త ఎవరంటే, ఇప్పుడు ఎవరు గ్రంథం, ఏ గ్రంథం చదువుకున్నాం?
మోసే. మోసే.
హోషియా. మొట్టమొదటిగా చిన్న ప్రవక్తల్లో హోషియా గ్రంథం మన బైబిల్లో రాయబడి ఉంది. చూసుకుందాం మొదటి నుండి. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏమిటంటే, నేను ఈ అంశం కోసం ఈ హోషియా గ్రంథాన్ని ఎప్పటి నుండో చదువుతూ ఉన్నాను. అలాగే పాస్టర్ గారు చెప్తూ ఉంటారు, చదవడం కాదు, ప్రతి మాట కూడా ధ్యానించాలి. ధ్యానిస్తేనే మన ఆత్మీయ స్థితి మనకు కనబడుతుంది, తేటగా మన తప్పులు మనకు తెలియజేస్తారు పరిశుద్ధాత్మ దేవుడు అని చెప్తూ ఉంటారు. ఎప్పటి నుండో ధ్యానిస్తూ ధ్యానిస్తూ ఉన్నాను. నాకు అప్పుడు ఈ మాటల పైన ప్రేరేపణ కలిగింది, నేను ఇది సిద్ధపడాను. అంటే ఎప్పుడంటే శుక్రవారం నాడే చెప్పాలనుకున్నాను. పాస్టర్ గారు అన్నారు, ప్రిపేర్ అవ్వమ్మా, ఎప్పటి నుండో నువ్వు చెప్పలేదు కదా అన్నప్పుడు ప్రిపేర్ అయ్యాను. ఏదైనా పర్వాలేదు, ఏ దినమైనా శుభదినమే, ఒక్క శుక్రవారమే కాదు, ఎప్పుడు చెప్పినా ఇదే వాక్యం. ఇప్పుడు మనం వాక్యంలోకి, మెయిన్ వాక్యంలోకి వచ్చేద్దాము. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం చదువుకున్న 1 నుండి 4 వచనంలో ఉంది. నేను ఇప్పుడు చెప్పబోయే అంశం ఏమిటంటే సిద్ధపాటు లేదా సిద్ధపడాలి. ఏ ఏ విషయాల్లో సిద్ధపడాలి, సిద్ధపడితే కానీ ఏ ఆశీర్వాదాలు పొందుకుంటాము, ఏం బ్లెస్సింగ్స్ ఇంటికి వస్తాయి అనే వాటిపైన మనం డిస్కస్ చేద్దాం. మొదటిగా చూడండి, మొదటి అధ్యాయం,
ఇశ్రాయేలు, నీ పాపము చేత నీవు కూలితివి గనుక
ఇశ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము.
నీ దేవుడైన యెహోవా తట్టునకు తిరుగుము.
ఓకే, ఆగండి. ఇది మీకు తెలిసి ఎన్నో శతాబ్దంలో ఎన్నో సంవత్సరంలో రాయబడింది అనుకుంటున్నారు. గూగుల్లో కానీ వికీపీడియాలో కానీ చూస్తే 700 క్రీస్తు పూర్వం 752వ సంవత్సరం 712వ సంవత్సరం మధ్యలో ఈ హోషియా గ్రంథము రాయబడి ఉన్నట్లుగా ప్రచురణలో ఉంది. కాబట్టి ఇలాంటి ఇంపార్టెంట్ అన్నీ కూడా ఎప్పుడైనా మనకి అడగొచ్చు ఎవరైనా సరే, కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. 752-712వ సంవత్సరంలో ఈ గ్రంథం అంట లిఖింపబడిందంట. ఇది ఈ మెయిన్ ఈ హోషియా గ్రంథం దేని కొరకు మెయిన్ తెలియజెప్తూ ఉందంటే, స్టార్టింగ్లోనే మీకు తెలిసిపోద్ది ఇతను ఎవరు కుమారుడు, బెరేయి కుమారుడు. ఇంగ్లీష్లో బేరీ అని ఉంటుంది, ఓకేనా? ఇంగ్లీష్లో కూడా హోషియా అని హోషియా అని అంటారు. ఈ పదానికి, హోషియా అనే పదానికి అర్థం ఏమిటంటే రక్షణ లేదా రక్షించు అనే అర్థం అన్నమాట. ఎవరు రక్షిస్తారు, ఎవరు పోషిస్తారు మనల్ని? మన దేవుడైన యేసుక్రీస్తు అనే పదంలోనే ముందుగానే ఉంది. ఏమని ఉంది? యేసు. అర్థం ఏమిటి?
రక్షకుడు.
రక్షకుడు, క్రీస్తు అభిషక్తుడు. కాబట్టి యావే అంటే రక్షించేవాడు, యావే నా రక్షకుడు అని ఇతనికి నామకరణం చేశారనమాట తన పూర్వీకులు. హోషేయ ప్రవక్త ఆ టైంలో ఎందుకు దేవుడు నియమించుకున్నారంటే, ఆ టైంలో ఎలాగుందంటే పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. ఈ దేవుని ప్రజలైన ఇశ్రాయేలు అంటే యాకోబు అనుకోవద్దు, ఇస్రాయేలీల్స్ అంటే ఇస్రాయేలీలు ఏం చేశారంటే దేవుణ్ణి విడిచిపెట్టేశారు, దేవుణ్ణి దూరం అయిపోయారు. దేవుడు కలుగు చేసిన వాళ్ళకి ఏవేవి ఆర్నమెంట్స్ ఉన్నాయో, దేవుడు కలుగు చేసిన ఆశీర్వాదాలు ఏవేవి ఉన్నాయో అవన్నిటిని కూడా పట్టుకెళ్ళి ఏం చేస్తున్నారంటే చక్కగా అలంకరించుకొని ధూప నైవేద్యంలో ఎక్కడ పెడుతున్నారంటే దేవునికి ఇష్టమైన బలి చేయట్లేదు, కానీ అన్య దేవతలకు పూజించడానికి వెళ్ళిపోతున్నారు. దేవుడు చాలా బాధపడి, యెహోవా దేవుడు చాలా బాధపడి హోషేయకు ప్రత్యక్షమై చెప్తున్నారనమాట. ఏమని అంటున్నారంటే ఒక చాలా గంభీరమైన గొప్ప మాట ఉంటుంది. మనమైతే ఆ మాటకి ఎగిరి అవ్వలేము, ఎందుకంటే సాటి మనిషిగా నీవు నా ప్రేమను తెలియచెప్పాలి. అది ఏ విధంగా అంటే కంపారిజన్గా ఏ విధంగా అంటే, నేను ఎంత గాఢంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నా బిడ్డల్ని ప్రేమిస్తున్నాను, నన్ను తెలుసుకోవట్లేదు ఈ ఇశ్రాయేలీలు, నేను ఎంతో ప్రేమిస్తున్నాను, ఎంత కనికరించినా నన్ను పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నీవేమి చేయాలంటే దిబ్లాయీయుడైన తన కుమార్తె ఎవరు ఫస్ట్ అధ్యాయంలో ఉంటుంది. ఏమని ఉంటుంది అంటే గోమేరు. ఆమె ఎవరు? ఒక వేశ్య, అంటే అడల్టరీ చేసే ఒక వేశ్య, అంటే మన భాషలో ఒక ప్రాస్టిట్యూట్, అంటే మన భాషలో ఏమంటే ఒక చెత్త పని చేసేవాళ్ళు అని అర్థం అనమాట. దేవుడు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు, హోషేయ నీవు నేను నియమించుకున్న ప్రవక్తవి కాబట్టి నీవేం చేయాలంటే వేశ్య అయిన గోమేరును నీవు పెళ్లి చేసుకొని పిల్లలకని నాకు అప్పగించాలి అంటున్నారు. ఎంత దారుణమైన మాట అంటే, అయినా కూడా సాటి మనుషులు ఎవ్వరు కూడా ఒప్పుకోరు ఈ మాటకి, ఎగిరి ఎవరు. ఒక బ్యాడ్ క్యారెక్టర్ లెస్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఈ లోకంలో ఎవ్వరు కూడా చేసుకోరు. కానీ హోషేయ దేవుని యందు భయభక్తులు కలిగి ఏమంటున్నారంటే, దేవుని చెప్పిన విధంగా తన మార్గాలను, తన తలంపులు, తన ఆలోచనలు అన్నీ కూడా దేవునికి ఇష్టంగా ఉంచుకొని పెళ్లి చేసుకున్నారు. మొదటిగా ఫస్ట్ కుమారుడు పుడతాడు. మొదటి అధ్యాయంలో ఉంటుంది, చదవండి ఒకసారి.
మొదట యెహోవా.
అతని పేరు, మొదటి కుమారుడి పేరు యెజ్రెయేలు. ఆ నెక్స్ట్ కుమార్తె పుడుతుంది, ఏం పేరంటే లోరుహామ. ఆ నెక్స్ట్ మరలా కుమారుడు పుడతాడనమాట. ఇవన్నీ ముగ్గురు అనమాట. హోషేయకి ముగ్గురు పిల్లలు అనమాట, ఇద్దరు కుమారులు ఒక కుమార్తె అనమాట. దేవుడు చెప్తాడు, నాకు గాని ఈసారికి నేను క్షమిస్తున్నాను, నీవు వేషను పెళ్లి చేసుకున్న కుమారులు కను, వాళ్ళకి నా మాటలు తెలియచెప్పు, నా ఆజ్ఞలను నా కట్టడలను తెలియచెప్పు. వాళ్ళు విన్నారా సరే, లేకపోతే ఏమేమి వస్తాయంటే ఆ యెజ్రెయేలు అనే పదానికి ఉంటుంది శిక్ష విధిస్తాను అని అంటారు. మొదటిగా ఆయన వైపు తిరగకపోతే, ఆయన మార్గాలు యందు తిరగకపోతే మొదటిగా శిక్ష విధిస్తాను అనుకొని యెజ్రెయేలుని మొదటి కుమారుడికి పెడతారు. రెండో కుమార్తె ఏమిటంటే పేరు జాలి పడదు అని అర్థం వచ్చే పేరు అన్నమాట ఆమెకి.
7,
లోరుహామ అంటే జాలి నొందనిది, జాలి లేనిది. దేవుడు చెప్తున్నారు, ఇజ్రాయేలీయుల ప్రజలు నాకు ఇష్టమైన జనులు, నా మాట వినకపోతే మాత్రం ఈసారికి నేను మీ పైన జాలి చూపించను, కరుణ చూపించను, మిమ్మల్ని క్షమించను.
6.
కాబట్టి ఇకపైనైనా నన్ను తెలుసుకోండి, నా ప్రేమను అంగీకరించండి అని తెలియచెప్పేలాగున హోషియా కుమార్తెకి రెండవ సంతానంగా ఈ పేరును పెట్టబడింది. మూడవదిగా లోఅమ్మి అనే ఒక కుమారుడికి పెడతారు లాస్ట్ బాబుకి. ఏమంటే నా జనము కాదని లాస్ట్గా అనేస్తున్నారు, దేవుడే అనేస్తున్నారు డైరెక్ట్గా. ఇంకా వీళ్ళు నా వైపు మారకపోతే, నా వైపు నా తట్టు తిరగకపోతే ఏం జరుగుతుందంటే, మీరు నా వాళ్ళు కాదు, మీరు నా సంబంధికులు కారు, మీరు నాకు సొంత వాళ్ళు కారు, ఆత్మీయ బంధం మీకు నాకు ఉండదని చెప్పేసి డైరెక్ట్గా చెప్తున్నారు, నా జనము కాదు. ఎప్పుడైతే పదం చెప్పారో ఏమవుతుంది, అన్ని కష్టాలే వస్తాయి. ఈనాడు దేవుడు మనకి ఆ విధంగా అనకూడదు. ఏంటని మన పైన మొదటిగా శిక్ష రాకూడదన్నా, మనకేమనంటే శ్రమలు కలగకూడదన్నా, ఇంకా మన పైన గొప్పగా మెండుగా జాలి ఉండాలన్నా, కరుణ ఉండాలన్నా, నా ప్రజలు నాకు ఇష్టమైన వాళ్ళు అని చెప్పుకోవాలన్నా మనం ఏమి చేయాలంటే మన మార్గములను, మన పెదవులను, ముందుగా మనకిచ్చిన బాడీని, టోటల్ ఆర్గాన్స్ని దేవుడికి అప్పగించుకోవాలి. ఇప్పుడు వచ్చేద్దాం 14వ అధ్యాయము హోషియా. అక్కడ ఉంటుంది, దేవా వాళ్ళు లాస్ట్ తెలుసుకున్నారు ఇశ్రాయేలీయులందరూ కూడా, దేవా మేము తప్పు చేశాము అనుకుని మొర్ర పెట్టుకున్నారు. ఏంటి తెలుసా అంటున్నారు, మా చేతి పని వల్ల కాదు తండ్రి, మా గుర్రముల వల్ల కాదు తండ్రి, మా రథముల వల్ల కాదు తండ్రి, మాకు జయము కాదు, మాకు విజయము కాదు, ఏది కాదయ్యా, ఇంతవరకు విర్రవీగాము తండ్రి, మా చేతి పని వల్లే, మా టాలెంట్స్ వల్లే తండ్రి మేము గొప్పగా అనుకుని విర్రవీగుతూ ఉన్నాము, క్షమించండి తండ్రి, క్షమించండి దేవని మొర్ర పెడుతూ ఉన్నప్పుడు లాస్ట్గా అంటున్నారు, దేవా మా పెదవులను నీకు సమర్పించుకుంటున్నాము, అర్పించుకుంటున్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముందుగా హృదయాన్ని అర్పించలేదు, బయటకు మాత్రం పెదవుల్ని పై రూపాన్ని అప్పగించారు, కానీ లోన హృదయాన్ని అప్పగించకుండా అన్ని దేవతలకి అప్పగించేస్తారు. చక్కగా రెడీ అయ్యి వాళ్ళకి ఆ దేవతల ముందు నైవేద్యాలు పెట్టుకొని వాళ్ళ బలులు అన్నీ చేసుకుంటున్నారు. కానీ యెహోవా దేవునికి ఏంటి ఇష్టమో, ఏంటి ప్రీతికరమో, ఎలా జీవించాలో తెలిసి కూడా వెళ్ళకపోవడాన్ని బట్టి కోపం అయ్యారు యెహోవా దేవుడు. అప్పుడు వీళ్ళకి బుద్ధి వచ్చింది, శ్రమలు, కష్టాలు, శిక్ష వచ్చాయి, కుటుంబ సంబంధికులకు మొత్తం శిక్ష వచ్చినప్పుడు అప్పుడు చెప్తున్నారు, దేవా మీకు మా పెదవులను సమర్పించుకుంటున్నాము, అర్పించుకుంటున్నాము, మేము అష్షూరీయుల చేత రక్షణ నొందగోరము, ఏ మనుషుల చేత కూడా మేము రక్షణ పొందలేము, మేము ఇక్కడ గుర్రములను ఎక్కము, గుర్రములు ఉన్నాయని విర్రవీగుతున్నాము, మా ఫ్రెండ్స్ ఉన్నారని మేము అంటే బాండింగ్ ఇతరులతో ఉందని మేము విర్రవీగుతున్నాము, యుద్ధంలో గెలిచేస్తామని విర్రవీగుతున్నాము, కానీ మాకు అదేమి కాదు తండ్రి, నీ వలనే, నీవిచ్చిన కృపా కనికరం వలనే తండ్రి మేము బ్రతుకున్నామని లాస్ట్కి హోషేయ 14వ అధ్యాయంలో వాళ్ళు ఒప్పుకొనుచున్నారు. లాస్ట్ అధ్యాయంలో అక్కడ ఉంటుంది. అప్పుడు ఎప్పుడైతే వాళ్ళు మార్గంలో దేవునికి అప్పగించుకున్నారో, వాళ్ళ మనస్తత్వాన్ని, వాళ్ళ పెదవులను అప్పగించుకున్నారో, అక్కడ ఉంటుంది 2వ అధ్యాయంలో 14 2వ వచనంలో ఇలాగ ఉంటుంది, మాటలు సిద్ధపరచుకొని యెహోవా యొద్దకు తిరుగుడి. దేవుడే చెప్తున్నాడు, ఇంతవరకు మీరు బయట వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉన్నారు, బయట వాళ్ళ పాటలు పాడుతూ చిందులేస్తూ ఉన్నారు, బయట అన్య దేవతలు ఎదుట చక్కగా వాళ్ళకి అంటే విగ్రహారాధన చేస్తూ నాట్యమాడుతూ ఉన్నారు. కానీ స్వరశక్తులు అవన్నీ నాకు అయిష్టమైన ఆయాసకరమైన భాషలాడుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఏం చేయాలంటే నా వైపు తిరగండి. ఎలా తిరగాలంటే మాటలు సిద్ధపరచుకొని నా వైపు తిరగండి. అంటే ఏటి అర్థం అంటే, ఎప్పుడైతే దేవుని మందిరానికి వస్తున్నామో, సన్నిధికి వస్తున్నామో, ముందుగానే మనం ప్రిపేర్ అవ్వాలి. తర్వాత కూడా వచ్చిన తర్వాత కూడా ప్రిపేర్ అవ్వాలి. ఏ మాటలు మందిరంలో ఆడాలి, ఏవి ఆడకూడదు, ఆ ప్రిపరేషన్ ఉండాలి. అప్పుడు ఉంటేనే మనకి మంచి జరుగుతుంది. ఏ ప్రిపరేషన్ లేకుండా, ఏ సిద్ధపాటు లేకుండా, ఈరోజు ఆదివారం కదా, ఈరోజు శుక్రవారం కదా, ఏదో నామకార్థంగా ఆరాధన చేసేద్దాం, ఏదో నామకార్థంగా పాట పాడేద్దాం, హుషారైన పాట పాడేద్దాం అనుకుంటే వేస్ట్. ముందుగానే సిద్ధపాటు, ముందుగానే ప్రిపరేషన్ ఉంటే దేవుడు ఆ ప్రిపరేషన్ బట్టి నిన్ను శిక్షల నుండి బయటకు పంపిస్తారు. శిక్ష రానివ్వరు, జాలి చూపిస్తారు. నా ప్రియులు, నా జనులని అప్పుడు అంటారనమాట. ఎప్పుడైతే మనం సిద్ధపాటు కలిగి ఆయన మందిరానికి వెళ్తామో, మన మార్గములను ఆయనకు అప్పగించుకొని ఆయన వైపు తిరుగుతామో, అప్పుడు కింద బ్లెస్సింగ్స్ ఉంటాయి అన్నమాట. 14 4లో ఉంటది, వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరచుదును.
లాస్ట్
ఇశ్రాయేలీయులు ముందు వరకు ఎలాగున్నారంట? దేవుడు చేసిన మేలులన్నింటినీ కూడా తెలుసు. కీర్తనాకారుడు 103వ కీర్తనలో ఏముంది? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకము.
యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని
చాలా కంఠస్థ అంటే చాలా మంచి వాక్యం, కంఠస్థ వాక్యం మనందరికి తెలిసింది, సండే స్కూల్ నుండి నేర్చుకుంటూ ఉన్నాం. ఆ వాక్యాన్ని ఇశ్రాయేలీయులు గుర్తుపెట్టుకోలేదు, అసలు మర్చిపోయారు. ఎలా తయారయ్యారంటే కృతజ్ఞత లేని వారుగా తయారయ్యారు. ఇన్ని గొప్ప కార్యాలు దేవుడు మాకు మా జనాంగానికి చేశారు కదా, అయ్యో ఆకలితో ఉన్న మాకు, ఎడారిలో అరణ్యంలో దాహంతో ఉన్న మాకు దేవుడు కడుపారా తృప్తిపరిచి ఆత్మీయ ఆహారంతో పాటు భోజనం కూడా ఇచ్చారు, శారీరకమైన భోజనం కూడా ఇచ్చారని గ్రహించలేదు, మర్చిపోయారు. కానీ దేవుడు అంటున్నారు, ఈసారికి మాత్రం నా వైపు సిద్ధపడి మాటలు సిద్ధపరచుకొని, పెదవులు నాకు అర్పించుకొని, శరీరాన్ని నాకు అర్పించుకొని, సమర్పించుకొని సిద్ధపడి ఎప్పుడైతే నా వైపు వస్తారో నేను వారికి ఏం చేస్తానంటే మంచి గుణాలు ఇస్తారంట. వారి మీద ఉన్న నా కోపము చల్లారను, మనస్ఫూర్తిగా వారిని స్నేహితును. అప్పుడు ఉంటాయంట ఏమంటే, తన ఎంతవైతే మన పైన కోపం దేవుడికి ఉందో అదంతా పోతుందంట. ఇప్పుడు మన పైన ఏ కోపం కూడా దేవుడికి ఉండకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో సహవాసం చేయాలి. ఎప్పుడు కూడా సహవాసం చేస్తే అప్పుడు మనస్ఫూర్తిగా మనల్నంట స్నేహితులుగా భావిస్తారంట. నా స్నేహితుడు, నా హృదయానుసారుడు అని బైబిల్లో ఒకరికి చెప్పారు. అతని పేరేం పేరు?
దావీదు,
దావీదు. నా హృదయానుసారుడు, నా స్నేహితుడు. ఎన్ని చక్కని పేర్లు ఉన్నాయి.
అబ్రహాం.
ఇప్పుడు మనకు కూడా చెప్తున్నారు, వాళ్ళకే కాదు, వాళ్ళ గొప్పవారు నిజమే ఆ కాలంలో, కానీ ఇప్పటికి కూడా మనకి ఛాన్స్ ఉంది. ఏమనంటే మనము అర్పించుకుంటే, టోటల్గా సమర్పించుకుంటే ఆయన మనల్ని స్నేహితుడిగా చూస్తాడంట. ముందు దాసుడి నుండి స్నేహితుడు, స్నేహితుడి నుండి వారసుడు, వారసుడి నుండి నాయకుడిగా చేస్తారు. కాబట్టి ఇవన్నీ అంటే స్టేజ్ 1 by 1 ఒక్కొక్క స్టేజ్లో మనం రావాలంటే సిద్ధపడాలి. సిద్ధపాటు కలిగి ఆత్మీయ జీవితంలో దినదినము అభివృద్ధి పెంపొందించుకోవాలి. ఆ తర్వాత బ్లెస్సింగ్స్ ఏమున్నాయంటే, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును. మన పాస్టర్ గారు ఒలీవ చెట్టు కోసం చెప్పారు. Olive tree, the precious tree అని ఉంటుంది అనమాట. ఒలీవ చెట్టు చాలా ప్రాముఖ్యమైనది. ఇక్కడ అంటున్నారు, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతను కుందును. ఎప్పుడు ఉంటారంట దేవుడు మనకి తోడుగా? ఎప్పుడైతే దేవుడితో మనము స్నేహితులుగా భాగమైపోయి దేవునికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తామో అప్పుడు మనకంట తోడుగా ఉంటారంట.
నిజమే, ఎర్లీ మార్నింగ్ వింటర్ సీజన్లో అవని ఏ సీజన్లో అవని ఎక్కువ వింటర్ సీజన్లో తెలుస్తుంది. చలికాలంలో ఏముంటుంది మనకు తెలుసు, మొక్కల పైన మంచు ఉంటుంది, చాలా చక్కగా కనబడుతుంది. ఫోటోగ్రాఫర్స్ ఆ విజువల్స్ చాలా బాగా తీస్తారు. మనకు తెలుసు మంచు చెట్టు చక్కగా మొక్కలతో బాగా కనిపిస్తాయి. ఇక్కడ అంటున్నారు, చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందను, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. అబ్బా, చాలా మంచి మాట. తామర పుష్పం అంటే లోటస్. లోటస్కి ఏమీ ఉండక్కర్లేదు, ఒక్క వాటర్ ఉంటే చాలు, దాని మళ్ళీ అది పెరిగేస్తుంది. అలాగా లాస్ట్కి అదే సాయిల్ చేసుకొని కొంచెం ఇసుకేసినా దాని మళ్ళీ అదా పెద్దగా అయిపోద్ది. అక్కడ చెప్తున్నారు తామర పుష్పం పెరిగినట్లు అతడు అభివృద్ధి నొందును. ఎవరైతే అభివృద్ధి నొందాలనుకుంటున్నారో లాస్ట్ ఇప్పటికైనా ఈ చివరి అధ్యాయంలో దేవుడు ఏం చెప్తున్నారంటే, నా వైపు తిరగండి, అన్ని జనుల ఎదుట మీరు తిరగవద్దు, అన్ని దేవతలకు బలులు అర్పించవద్దు, విగ్రహారాధనకు దూరంగా ఉండండి, విగ్రహారాధకులతో సహవాసం చేయొద్దు, నా వైపు తిరగండి, నా తట్టు తిరగండి, నేను మీకు దేవుడినై ఉన్నాను, ఒక్క దేవుడినై ఉన్నాను, నా వైపు తిరిగితే నేను అభివృద్ధిని కలుగు చేస్తాను, మీకు తోడుగా ఉంటానని చెప్తూ లెబానోను పర్వతము దాని వేలు తన్నునట్లు వారు వేలు తన్నుదురు. అంటే యోసేపుకు ఎలాగైతే ఫలింపు దయచేశారు దేవుడు, దానికి ఎగ్జాంపుల్గా ఇక్కడ చెప్తున్నారు. వేరు తన్నునట్లు కంటే చాలా అంటే బాగా విస్తారం, అది భౌతికపరమైన విస్తారం అవని, ఆశీర్వాదాలు అవని, ఆత్మీయపరమైన ఆశీర్వాదాలు అవని దేవుడు మనకు కలుగు చేస్తాడంట. ఆ కింద 6లో ఉంటుంది, అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును. ఒలీవ చెట్టు ముందుగానే పాస్టర్ గారు కామరాజ్ అంకుల్ ఇంట్లో చెప్పేశారు, ఒలీవ చెట్టుకి ఏంటేంటి లక్షణాలు ఉన్నాయి, అది ఎందుకు అసలు అనుకో. నిజమే, భూప్రపంచంలో నేను వింటున్నది ఆలివ్ ట్రీ ఎక్కువ ప్రీషియస్ అనమాట. అంటే కాస్ట్లీ, చాలా ఎక్కువ రేటు. ప్యూర్ ఆయిల్ అయితే ఎక్కువే ఉంటుంది, ఇటువైపు ఉండదు. అరబ్ కంట్రీస్లో ఉంటాయి, గల్ఫ్ కంట్రీస్లో ఉంటాయి, ఇటువైపు దొరకవు. ఇటు ఏం చేస్తారంటే కల్తీవి ఇచ్చేస్తారు. అక్కడ ఏమంటుందంటే ఒలీవ చెట్టునకు కలిగిన సౌందర్యము. ఒలీవ చెట్టు అంటే చాలా అందమైనది, సౌందర్యానికి కావలసిన సుగుణాలు కలిగిన కెమికల్స్, మినరల్స్, విటమిన్స్ అన్నీ కూడా ఆ ఆలివ్ ప్లాంట్లో ఉంటాయి అన్నమాట. చెప్తున్నారు, ఎవరైతే దేవుని తట్టు తిరుగుతారో వాళ్ళకంట అంత గొప్ప సౌందర్యము, అంటే భౌతికపరమైన సౌందర్యం కాదు, ఆత్మీయపరమైన సౌందర్యము దేవుడు ఇస్తారంట. లెబానోనుకున్నంత సువాసన అతని కొండును. అంటే ఇది ఒక అరోమా ఇచ్చే ఒక ట్రీ లెబానోను. మీకు తెలిసే ఉంటుంది, గొప్ప గొప్ప పెద్ద పురాతనమైన చర్చీలు ఏ కర్రలతో కడతారంటే, సొలొమోను మందిరం కూడా ఏ కర్రలతో కట్టారు? లెబానోనే. లెబానోన్ కూడా ఒక ట్రీ అందులో ఉంది. లెబానోను కూడా చాలా మంచి స్మెల్ ఇస్తుంది కదా. దేవుడు అలాగ మనల్ని ఉంచాలని కోరుకుంటున్నారంట. ఇంకా లాస్ట్గా ఏముందంటే, అతని నీడ యందు నివసించేవారు మరలి వత్తురు, ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు, లెబానోను ద్రాక్ష రసము వాసన వలె వారు పరిమళిత్తురు. అంటే ఇవి చాలా పరమార్థాలు ఉన్నవి. అంటే ఈ ఎలా ఉన్నాయంటే, నీడలో అంట, మనిషి ఇంట్లో కాదంట, అతని నీడ అంటే ఎవరైతే పరిశుద్ధులు ఉంటారో, పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నారో, దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారో వాళ్ళతో ఉంటే మాత్రమంట, వాళ్ళతో కలిసి ఉండి దేవునితో సహవాసం చేస్తా అంట వాళ్ళకి బ్లెస్సింగ్స్ వస్తాయంట. వాళ్ళకే కాదు, వాళ్ళ నీడలో నీడ తాకినా ఏమవుతుంది, పాట ఉంటుంది, నీ నీడ తాకినా చాలు యేసయ్యా, నీ మాట చాలు యేసయ్యా. నిజమే, దేవుని నీడ పడినా మనకి చాలు. ఈనాడు దేవుడే వాక్య భాగం ద్వారా మనకి తెలియజేస్తున్నారు, పరిశుద్ధంగా సిద్ధపాటు కలిగి ఏ విషయాలైనా మనం సమర్పించుకోకుండా, అర్పించుకోకుండా, సిద్ధపాటు లేకుండా దేవుని మందిరంలోకి వెళ్ళకూడదు, దేవుని ప్రజలతో మాట్లాడకూడదు. ఏ విషయంలో అయినా సిద్ధపాటు ముందుగానే ఎట్ ఏ టైం అయినా దేవునికి అర్పించుకొని సిద్ధపాటు కలగాలి. నోటి మాటల వల్ల కొన్ని వేల కుటుంబాలు కూలిపోతున్నాయి. అందుకే ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మాటలు సిద్ధపరచుకొనుడి, మాటలు ముందు సిద్ధపరచుకొని నా సన్నిధికి రండి, నా వైపు తిరగండి అంటున్నాడు. కాబట్టి ఈనాడు దేవుడు కూడా మనకి చేతులు చాస్తూ పిలుస్తున్నారు. ఏమనంటే, ఇప్పటికీ కూడా నా వైపు రా బిడ్డ, నా వైపు తిరగండి. ఏమో ఆయనకి తెలుసు, తేటగా మనమన్నీ కనిపిస్తుంటాయి. మనం ఏం తప్పులు చేస్తున్నామా, ఏం మాట్లాడుతున్నామా, సీక్రెట్గా ఏం చూస్తున్నామా, సీక్రెట్గా ఏవి మాట్లాడుతున్నామా, ఇతరుల కోసము ఎవరు లేనప్పుడు వాళ్ళ కోసం మాట్లాడుతున్నామా, అవన్నీ కూడా దేవుడు చూస్తున్నాడు. కాబట్టి అలాంటి మాటలు మాట్లాడకూడదని దేవుడు మరలా నాకును మీకును అందరికీ తెలియజేస్తున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒక వ్యక్తి లేనప్పుడు వాళ్ళ కోసం మనం మాట్లాడకూడదు. ఆ తర్వాతగా ఏం చేయాలంటే పాపాన్ని ఒప్పుకోవాలి. ఇశ్రాయేలీయులందరూ కూడా ఒప్పుకున్నారు, ఏనాడు చేసిన పాపం ఆనాడు దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఇక మీదట నేను పాపం చేయనయ్యా అనే ఒక అంటే మంచి నిర్ణయంతో ముందడుగు వేయాలి. ఎప్పుడైతే నిర్ణయంతో ముందడుగు వేస్తామో దేవుడే మన మార్గాన్ని సరళం చేస్తారు, ఇరుకు మార్గం వైపు నడిపిస్తారు. ఇరుకు మార్గంలో సిలువ మాత్రమే ఉంటది, శ్రమలే ఉంటాయి, కష్టాలే ఉంటాయి. కానీ విశాలమైన మార్గంలో అవి ఏటి ఉండవు. ఇప్పుడు ఈ దినము బ్రతుకున్నప్పుడు ఏం చేయాలంటే మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. ఏనాడు ఏమవుతుందో తెలియదు, ఏం ఎవరికి జరుగుతుందో తెలియదు. కానీ ముందుగానే రాబోతున్నాడు, మేఘ వాహనుడై రాబోతున్నాడు, నా కొరకు రాబోతున్నాడు, మెస్సయ్య నా కొరకు వస్తారు, మరలా రెండవ రాకడలో వస్తారు. కాబట్టి నేను సిద్ధంగా ఉండాలి. జరగబోతున్నది గొర్రెపిల్ల వివాహము. కాబట్టి వధువైన నేను, సంఘమైన నేను, స్త్రీ అయిన నేను, పిల్లనైన నేను, కన్యకైన నేను రెడీగా ఉండాలని మనం అందరం కూడా ఎప్పటి నుండే కాదు, ఎప్పటి నుండి మీకు ప్రేరేపణ కలుగుతూ ఉందో వాక్యంతో అప్పటి నుండి ప్రిపేర్ అయ్యి ఉండాలి. సిద్ధపాటు కలిగి ఇప్పటి నుండి పోనీ ఇంతవరకు సిద్ధపాటు లేదేమో, నిజమే, ఏ క్షణం ఏం జరుగుతుందో మనకి ఎవ్వరికి తెలియదు. కాబట్టి సిద్ధపడి ఉంటే ఏం జరిగినా కూడా మనకి పరలోకంలో స్థానం ఉంటుంది. కాబట్టి ఈ క్షణం నుండే ప్రార్థన చేసుకుందాము, దేవునితో ఎక్కువ సమయం గడుపుదాము, మన మాటల్ని మన అదుపులో ఉంచుకుందాము. దేవునికి మన పెదవుల్ని, మన హృదయాన్ని, కడుపులో హృదయంలో ఏ మాటలుంటే అవే బయటకు వస్తాయన్నమాట. కాబట్టి మన హృదయంలో చెడు తలంపులు, చెడు మాటలు ఏవైనా ఉన్నాయేమో వాటన్నిటిని కూడా దూరం చేసేసి దేవునికి ఇష్టమైన మాటలు, పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి పరిశుద్ధమైన మాటలు మాట్లాడుతూ మనం జీవించాలని ఆయన కోరుకుంటున్నారు. Thank you.
దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. మంచి దేవుని బిడ్డలారా.